ప్రపంచ గమనం మారబోతుంది. ఒకప్పుడు ఏది కాయిన్స్ అంటే బంగారము, వెండి, ఇత్తడి, రాగి ఇట్లాంటి కాయిన్స్ ఉండే రాజుల కాలంలో. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చినటువంటి కరెన్సీస్ బిగిన్ అయినాయి. ఆ వస్తు మారకపు రోజుల నుంచి, అంటే మొదటేమో వస్తు మారకాలు, నువ్వు బియ్యం ఇస్తే నేను చింతపండు ఇస్తాను ఈ టైపు. ఆ తర్వాత వచ్చేటప్పటికి ఈ ఖనిజాలు ఒకళ్ళకొకళ్ళు ఎక్స్చేంజ్, ఒకళ్ళు వెండిస్తే ఇంకొకళ్ళు వజ్రాలు ఇస్తారు, లేకపోతే బంగారం ఇస్తే ఇస్తారు, అట్లాంటి ఆహార పదార్థాలు ఇవన్నీ ఇవ్వడం కూడా. ఆ తర్వాత కాలంలో నోట్లు, నోట్ల తర్వాత నడుస్తుంది. ఆ తర్వాతన ఈ డిజిటల్ కరెన్సీ వచ్చింది, బ్యాంకులో డబ్బులు వేసుకుని ఒకళ్ళకొకళ్ళు. ఇప్పుడు బిట్ కాయిన్ సర్వీసెస్ అన్నటువంటిది ఇక నెక్స్ట్ ట్రెండ్ అవుతుంది. తాజాగా SEC commissioner Hester Peirce confirm చేస్తుంది, అన్ని బ్యాంకుల్లో కూడా బిట్ కాయిన్ సర్వీసెస్ని స్టార్ట్ చేస్తున్నట్టు. టోటల్ బ్యాంకింగ్ సర్వీసెస్ ఇక.